హాయ్ అండి అందరికీ. అది ఎప్పటినుంచో ట్రెండ్ అవుతున్న homemade cream అయితే నేను ప్రిపేర్ చేశానండి. ఇది ప్రిపేర్ చేసి వన్ వీక్ పైనే అయింది. కానీ వీడియో పోస్ట్ చేయడమే లేట్ అయింది. చూడండి, చాలా తక్కువ క్రీమ్ తీసుకుంటే ఎంత బాగా పనిచేస్తుందో, చెయ్యి కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. అలాగే మనకి రోజల్లా ఉంటుందండి, డ్రైగా అవ్వకుండా. అదైతే ఎలా ప్రిపేర్ చేశానో మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మనకిప్పుడు winter season కనుక తప్పకుండా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం అయితే నేను ఒక ఇత్తడి పళ్ళెము, రాగి గ్లాసు, అలాగే హండ్రెడ్ టైమ్ వాటర్తో వాష్ చేయడానికి వాటర్ తీసుకున్నానండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యిని మాత్రమే తీసుకున్నాను. అగోండి, అది నెయ్యి. ఇత్తడి గ్లాస్తో హండ్రెడ్ టైమ్స్ మనం టర్న్ చేయాలి కదా, అందుకోసం అయితే ఇత్తడి గ్లాస్ తీసుకున్నాను. వాటరు మా ఇంట్లో మాకు పెరట్లో అయితే పచ్చి పసుపు పడుతుందండి. ఆ పసుపుని వేసి నేనైతే క్రీమ్ తయారు చేయాలనుకున్నాను. ఎందుకంటే పసుపు మన హెల్త్ పరంగా చాలా మంచిది కనుక ఎలాగ క్రీమ్ చేస్తున్నానని చెప్పేసి తీసుకున్నానండి. ముందుగా అయితే టూ స్పూన్స్ నెయ్యి అయితే తీసుకున్నాను. ఇది గేదె నెయ్యి, ఇంట్లో ప్రిపేర్ చేసిందే. చూసారా, కొంచెం గట్టిగా ఉంది, ఎందుకంటే మేము ఫ్రిడ్జ్లో పెట్టామండి, అందువలన అలా గట్టిగా ఉంది. టూ స్పూన్స్ అంటే టూ స్పూన్సే తీసుకున్నానండి. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏంటో అని చూద్దామని చెప్పేసి టూ స్పూన్స్ తీసుకొని ఫస్ట్ కొద్దిగా మెల్ట్ చేశాను. ఎందుకంటే అది గట్టిగా ఉందని చెప్పేసి మెల్ట్ చేశానండి. దాంతోపాటు రాగి గ్లాస్తో తర్వాత వాటర్ యాడ్ చేస్తూ క్లీన్ చేస్తూ అలాగా కౌంట్ చేయలేదు, కౌంట్ చేసి ఉంటే బాగున్నేమో. హండ్రెడ్ టైమ్స్ అయితే టర్న్ చేయాలన్నారు కదా, అలా నేను చాలాసేపు ఒక త్రీ అవర్స్ లాగా చేశానండి. కానీ నాకు కొద్దిగా క్రీమీ స్ట్రెచర్ వచ్చేసరికి నేను ఆఫ్ చేసేసాను. ఏమో ఇంకా చేసుంటే ఇంకా వచ్చినేమో. చూసారా, అలా చాలాసార్లు అండి ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు నేను చేస్తూనే ఉన్నాను. నాకు ఒక గ్లాస్తో బాటిల్ ఇంకా ఒక కప్తో వచ్చింది, బాగానే వచ్చింది. కానీ బాగా పనిచేస్తుంది. నేను పసుపు వాటర్ వేయడం వల్ల క్రీమ్ కలర్ కూడా చేంజ్ అయిందండి. చూసారా, అలా వాటర్ వేస్తూ క్లీన్ చేస్తూ ఉంటే అది బాగా ఎక్కువగా ఫాగీగా వస్తుంది. చాలా బాగా అనిపించిందండి చూడగానే. నేను ఇలా వస్తుందా రాదా అనుకున్నాను. నాకు ఇలాగ నేచురల్గా ఉన్నవి ట్రై చేయడం అంటే చాలా చాలా ఇష్టము. ఎప్పటి నుంచో ట్రై చేయాలనుకున్నాను, కానీ అవకాశం దొరకలేదు. ఎలాగనో winter season కంపల్సరిగా మనకి క్రీమ్ అవసరం పడుతుంది కదా, ఒక్కసారి ట్రై చేయడంలో తప్పులేదు కదా అనిపించింది. అందుకనే ఇంకా ట్రై చేశానండి. ఇంకా చూసారా, క్రీమ్ లాగా అయింది. ఇప్పుడైతే నేను ఇందులో మామూలు వాటర్కి బదులుగా పసుపు వాటర్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా పసుపు నేను అంత మెత్తగా నలపలేదండి. మనం మెత్తగా పసుపు నలుపుంటే అందులో వేసేసి మనం మొత్తం కలిపేస్తే సరిపోతుంది. కానీ నేను పసుపు అందులో దంచి మెత్తగా దంచలేదు. అందువలన వాటర్ మాత్రమే యాడ్ చేశాను. ఇంకా లాస్ట్‌కి క్రీమ్ కూడా పసుపు కలర్‌లో టర్న్ అవుతుంది చూడండి అలాగా. ఎంత చక్కగా వచ్చిందో. ఎక్సెస్ వాటర్ మొత్తం మనమైతే బయటికి తీస్తూ ఉండాలండి. వాటర్ వేస్తూ తీస్తూ. ఈ సీజన్‌కి ఇదైతే చాలా మంచిది. మనం చాలా రకాల క్రీములు వాడే ఉంటాము. వాడుతూ ఉంటున్నాం కూడా. ఎందుకంటే ఇది మనకి winter season. క్రీమ్ లేకుండా బయటికి వెళ్ళడం అనేది కొంచెం కష్టమే. ఇంకా కొద్దిసేపటికైతే ఇలా యెల్లో కలర్ అయ్యిందండి. నేనైతే అది వీడియో క్లిప్ మిస్ అయ్యి చూడండి. ఫైనల్‌గా అయితే నాకు ఆ సీసాకి ఇది అయితే మిగిలిందండి. ఇక్కడైతే నేను మా అబ్బాయికి మీకు రాసి చూపిస్తున్నాను. చాలా తక్కువగా తీసుకున్నా కానీ మనకి ఓవరాల్‌గా చెయ్యి అంతా వస్తుందండి క్రీము. భలే అనిపించింది. చక్కగా మన ఇంట్లోనే మనమే ప్రిపేర్ చేసుకున్నా అంటే కొంచెం కష్టంతో కూడుకున్న పని, ఓపికతో కూడుకున్న పని. ఏదైనా ఇష్టంగా చేస్తే అది బావుంటుంది రిజల్ట్ అనిపిస్తారు కదా! అలా వచ్చిందండి. Thank you for watching. Please subscribe my channel.